Senior నటుడు వినోద్ కన్నుమూశారు. శనివారం తెల్లవారుజామున రెండు గంటలకు బ్రెయిన్ స్ట్రోక్తో తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. మూడు వందల చిత్రాలకు పైగా ఆయన నటించారు. పలు చిత్రాల్లో విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కనిపించిన ఆయన పలు సీరియల్లోనూ నటించారు. వినోద్ అసలు పేరు ఆరిశెట్టి నాగేశ్వరరావు. ఇంద్ర, చంటి, నరసింహనాయుడు, లారీ డ్రైవర్, మిర్చి తదితర చిత్రాల్లో ఆయన నటించారు. ఫ్యాక్షన్ సినిమాల్లో విలన్గా అందరికీ సుపరిచితం. విషయం తెలిసి యావత్ సినీ పరిశ్రమ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. ఆయనకు ఎంతో సుపరిచితమైన Chiranjeevi, Nagarjuna తీవ్ర విషాదంలో ఉన్నారు. ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. మీరు కూడా ఆయన ఆత్మ శాంతించాలని కోరుకున్నారా? అయితే ఆర్ఐపి రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.